బుర్ఖా వేసుకొని మందిరానికి రావచ్చా అని రాశారు ఏ ఎందుకు రాకూడదు ముస్లిం సోదరిమణులు బుర్ఖా వేసుకోవటం వాళ్ళ ఆచారం అలవాటు కుటుంబాల్లో కుటుంబ సభ్యులు ఆమోదించినప్పుడు దాంతో అవసరం లేదు కుటుంబ సభ్యులు ఇంకా మారు మనసు పొందక మునుపు వాళ్ళు బుర్ఖా వేసుకోవాల్సి ఉంటుంది లేకపోతే ఇబ్బంది పెడతారు కాబట్టి ప్రాబ్లం లేదు బుర్ఖా వేసుకొని మందిరానికి రావచ్చు ఆరాధించవచ్చు కూడా ప్రాబ్లం ఏం లేదు వాళ్ళకేం సరదానే అయింది బురఖ వేసుకొని అచ్చంగా అందులోనే తిరగలని వాళ్ళకేం సరదా ఉండదు వాళ్ళకి గాలాడదు ఊపిరాడదు కష్టం ఎప్పుడెప్పుడు తీసేద్దామని ఉంటుంది వాళ్ళకు కూడా కొంతమంది మందిరానికి వచ్చినప్పుడు బయట తీసేసి వచ్చేస్తారు కొంతమంది అలాగే వచ్చేస్తారు కొంతమంది లోపలికి వచ్చేటప్పుడు బుర్ఖా తీసి చేతిలో పెట్టుకొని ప్రార్థనలో ఏకీభవించి వెళ్ళేటప్పుడు మళ్ళీ వేసుకొని వెళ్తారు ఏదేమైనా బుర్ఖా వేసుకొని మరి దేవుని సన్నిధికి రావడం ఎంత మాత్రం తప్పు కాదు ఆ విషయంలో అభ్యంతరం లేదు కాబట్టి దయచేసి అలా ఎవరన్నా వేసుకొని వస్తే వాళ్ళ క్లాసులు ఎక్కండి రెడీగా ఉంటారు మనం లేనిది వేసుకొని వచ్చా అని నల్లంగా తీసే మన పరిశుద్ధులు అయితే నల్లగొడ్డ వేసుకొని వచ్చా ఏ అంటుంటారు వాళ్ళ పరిస్థితులు అర్థం చేసుకోండి వాళ్ళకి కోఆపరేట్ చేయండి మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞలు నాలుగు అపోస్తల కార్యములు పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఇరవై ఎనిమిదవ వచనం అన్య జనులలో నుండి ప్రభు వైపునకు తిరుగుతున్న వారిని మనం కష్టపెట్టక ఇది ఎప్పుడూ సంఘం మర్చిపోకూడదు అన్య జనులలో నుండి ఎవరైనా ప్రభు దగ్గరకు వస్తే వాళ్ళని మనం ఆటంకపరచకూడదు వాళ్ళకి ఇచ్చిన హెచ్చరికలు నాలుగు ఒకటి అపోస్తల కార్యములు పదిహేను పంతొమ్మిది ఇరవై వచనాలు తర్వాత ఇరవై ఎనిమిదో వచనం కూడా అండర్లైన్ చేసుకోండి అది గుర్తుపెట్టుకోండి విగ్రహ సంబంధమైన అపవిత్రత అంటే విగ్రహములకు మొక్కుట లేక వాటికి అర్పించిన వాటిని తినుట ఇవి చేయొద్దన్నాడు విగ్రహార్పితాన్ని విసర్జించాలి రెండవది జారత్వమును విసర్జించాలి జారత్వం అంటే తెలుసా వ్యభిచారము జారత్వం వ్యభిచారము అంటే మీకు తెలుసు దాని గురించి నేనేం చెప్పాల్సిన అవసరం భార్యను గాక పరస్థితిని సమీపించుట వ్యభిచారము భర్తనుగాక పరపురుషుని ఆశించుట వ్యభిచారము అయితే జారత్వానికి ఇంకా ఇంకొక అర్థం కూడా ఉంది జారత్వానికి మూడు అర్థాలు చెప్పుకోవచ్చు ఒకటి వ్యభిచారము అని రెండవది వివాహమునకు ముందే లైంగిక సంబంధాలు కలిగి ఉండుట అని మూడవది వావి వరుస క్రమం కూడా లేకుండా అక్రమంగా ప్రవర్తించుట ఇది జారత్వము ఇంకా దాని గురించి నేను వర్ణించి ఎక్కువసేపు చెప్పాల్సిన అవసరం లేదు చెప్పమంటే ఇంకోసారి చెప్తా జారత్వమునకు మూడు అర్థాలు చెప్పుకోవచ్చు ఒకటి వ్యభిచారము రెండవది వివాహమునకు ముందే లైంగిక సంబంధములు కలిగి ఉండుట మూడవది వావి వరుస క్రమాలు కూడా పాటించకుండా వెచ్చల విడిగా జంతు సంబంధంగా పాపం చేయుట ఇది జారత్వం కాబట్టి విగ్రహ సంబంధమైన అపవిత్రతను విసర్జించాలి జారత్వాన్ని విసర్జించాలి రక్తమును తినకూడదు రక్తమును తినకూడదు ఇది మూడవది పాత నిబంధనలో ఉంది క్రొత్త నిబంధనలు కూడా ఉంది ఒక పొట్టెల్ని కోస్తే పొట్టేల్ని కోసేవాడు రక్తం పడతాడు ఆ రక్తాన్ని కూడా అమ్ముతాడు ముప్పై కేజీలు పొట్టేల్ని కోస్తే ముప్పై కేజీలు ముప్పై కుప్పలు ఇస్తే ముప్పై కుప్పలు ముప్పై మంది తీసుకెళ్తారు వాళ్ళకి పాపం లేదు కానీ ఒకడు రక్తం తీసుకెళ్తాడు తీసుకెళ్ళి కొత్తిమీర కరివేపాకు వేసుకొని బాగా వేయించుకొని తింటారు రక్తాన్ని ఐడియా ఉందిగా రక్తం తింటారు ఎంతమందికి తెలుసు తెలిస్తే చేతులు ఎత్తండి అది కొత్తిమీర కరివేపాకు వేసుకొని తింటారు ముప్పై కేజీల పొట్టేళ్లకి ముప్పై కుప్పలు తీసుకెళ్ళిందో ముప్పై మందికి పాపం లేదు కానీ రక్తం అని ఎవడైతే తీసుకెళ్ళి వండుకు తిన్నాడో వాని లెక్క అడుగుతాను దాని ప్రాణము రక్తములో ఉంటుంది గనుక రక్తము తిన్నవాడు ఆ ప్రాణిని తిన్నట్టు కనుక వాడిని అడుగుతాను నేను లెక్క అన్నాడు మరి రక్తాన్ని ఏం చేయాలంటే రక్తమును నేలను ఓడ్చాలి మట్టితో కప్పేయాలి ఎందుకంటే ఆ ప్రాణి నేల నుండి తీయబడింది కనుక తిరిగి ఆ ప్రాణాన్ని నేలలో కలుపుతున్నట్టు అలా రక్తమును నేలనుడ్చిన వాడికి పాపముండదు అర్థమైందా కాబట్టి మూడు ఒకటి విగ్రహ సంబంధమైన అపవిత్రత రెండవది జారత్వం మూడవది రక్తం నాలుగవది గొంతు పిసికి చంపిన దాన్ని కొన్ని దేశాల్లో కొన్ని ప్రదేశాల్లో కొంతమంది ఏం చేస్తారంటే గొంతు కొయ్యరు గొంతు కోస్తే బ్లడ్ బయటికి వచ్చింది బ్లడ్ బయటికి పోయిందంటే టేస్ట్ ఉండదు మాంసంలో అందుకని గొంతు విసిగి చంపుతారు అప్పుడు బ్లడ్ బాడీలోనే ఉంటుంది అర్థమైందా అప్పుడు మాంసం కోసినప్పుడు బ్లడ్ మాంసం మిక్స్ అయ్యి వచ్చి ఒక డిఫరెంట్ టేస్ట్ వచ్చింది అందుకని కొన్ని ప్రదేశాల్లో గొంతు పిసికి చంపుతారు సో అప్పుడు కూడా బ్లడ్ దానిలో ఉంటుంది కనుక అప్పుడు అది తినోళ్ళందరికీ వర్తించింది కాబట్టి నాలుగు విసర్జించాలి విగ్రహ సమాధాన అపవిత్రత జారత్వము రక్తము గొంతు పిసికి చంపిన దాన్ని తినకూడదు అవశ్యమైన వీటి కంటే మరి ఎక్కువైనా ఏ భారము మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచను అన్నాడు ఇరవై తొమ్మిదో వచనంలో కాబట్టి అన్ని జనుల్లో నుంచి ప్రభు దగ్గరికి వచ్చే వాళ్ళని దయచేసి అభ్యంతరం పెట్టకండి వాళ్ళు బొట్టు పెట్టుకుంటారు బొట్టు తీసే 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 అని వెంటపడకూడదు గాజులు వేసుకుంటారు కొంచెం ప్రభులోనికి నూతనంగా వచ్చేటువంటి వాళ్ళు అన్నిటినీ కలిగి ఉంటారు అభ్యంతరపరచకూడదు ఎందుకంటే మనకు చెప్పినవి నాలుగు అర్థమైందా ఈ నాలుగు వాళ్ళు చేయకుండా వాళ్ళని కంట్రోల్ చేస్తే చ